మాతృదేవోభవ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. ఇప్పుడు మనము మిథున రాశి వారికి 2024 మే నెలలో గ్రహచారం ఏ విధంగా ఉంది అనేటువంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అది సశాస్త్రీయమైనటువంటి విశ్లేషణ చేద్దాం. ఇప్పుడు మిథున రాశి వారికి గురువు ఏ స్థానంలో సంచారం జరుగుతుందండి, అలాగే చతుర్థ స్థానంలో కేతువు, భాగ్యస్థానంలో శని స్వక్షేత్రమైనటువంటి కుంభంలో, రాహు దశమ స్థానంలో కుజుడు సంచారం జరుగుతోంది. ఇక రవిని కనుక మనం తీసుకున్నట్టయితే ఏకాదశ స్థానంలో ఒక 15 రోజుల పాటు సుమారుగా, అలాగే వ్యయ స్థానంలో ఒక 15 రోజుల పాటు సంచారం జరుగుతోంది. అలాగే బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే 10వ స్థానంలో దశమ స్థానంలో ఒక 10 రోజుల పాటు, తదుపరి 20 రోజుల పాటు ఏకాదశ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు బుధుడు. ఇక శుక్రుని కనుక మనం తీసుకున్నట్టయితే ఏకాదశ స్థానంలో ఒక 20 రోజులు, తదుపరి ఒక 10 రోజుల పాటు మళ్ళా ఏ స్థానంలో సంచారం జరుగుతూ ఉన్నదండి. ఈ విధంగా ఏ విధమైనటువంటి గ్రహ సంచారం అంతా కూడా మిథున రాశి వారికి జరుగుతున్నది. అయితే వారి ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే, ఏ స్థానంలో గురువు ధన నష్టాన్ని కలిగజేస్తూ ఉంటారు. ఆ విధమైనటువంటి ఫలితాలు ఏ విధంగా మీరు డబ్బుల కోసం ఎంత తాపత్రయపడినా కూడా అక్కడ మీకు నష్టం కలుగుతూ ఉంటుంది. సరి అయినటువంటి డబ్బులు రావాల్సినంత రావు, మీకు శ్రమకు తగినటువంటి ఫలితం కూడా లభించదండి. ఈ విధమైనటువంటి అయితే అయ్యేప్పుడు ఖర్చుల్లో కొన్ని శుభప్రదమైనటువంటి ఖర్చులు ఉంటాయి. అంటే శుభప్రదం అంటే ఒక యాత్రకు వెళ్ళి రావటం కావచ్చు, లేదా ఎవరో వివాహానికి మీరు సహాయపడవలసి రావచ్చు, తప్పించుకోలేని పరిస్థితి ఏమైవే అయితే దానివల్ల సుఖమా మంచి శుభప్రదమా కాదా అనేది తర్వాత విషయం అయితే తీసుకోవాలి. డబ్బులు ఖర్చు అయితే మాత్రం విపరీతమైనటువంటి ఖర్చు ఉండేటువంటి అవకాశం ఉన్నదండి. ఈ మిథున రాశి వారికి ఈ నెల రోజులే కాదండి, రేపు 22వ తారీఖు నుంచి, అదే మే 2వ తారీఖు నుంచి సంవత్సర కాలం పాటు ఆయన అక్కడే ఉంటారు. ఈ సంవత్సరంలో కూడా ఇంచుమించుగా సుమారుగా ఇవే ఫలితాలు ఉండే అవకాశం మనకి కలుగజేస్తూ ఉన్నదండి. ఇకపోతే చతుర్థంలో కేతు మనకి శుభఫలితాన్ని ఇవ్వజాలడండి. చతుర్థంలో కేతు ఏంటంటే గౌరవానికి నష్టం కలుగుతేటంటే అవకాశం ఉన్నదండి. అంటే మన మాటకి విలువ లేకుండా పోతూ ఉంటుంది. ఎందుకంటే ఎవరికో మనం డబ్బులు ఇస్తానని ఇవ్వకపోవటం, మొత్తం మీద కారణాలు ఏమైనా కావచ్చు, మాట దుస్తనం కావచ్చు, డబ్బులు లేనితనం కావచ్చు, ఏ విధమైనటువంటి కారణాలైనా కావచ్చు, మన మాట కొంచెం ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోవడం వల్ల కావచ్చు, ఏమైనప్పటికీ కొంచెం మన గౌరవానికి కొంచెం తగ్గేటటువంటి అవకాశం మన ఉద్యోగ స్థలంలో కావచ్చు, వ్యాపార స్థలంలో కావచ్చు, ఈ విధమైనటువంటి గౌరవానికి నష్టం కలిగేటటువంటి పనులు ఉంటాయంటే దాంతో కేతు మనకి ఇచ్చేటటువంటి ఫలితం ఆ విధంగా ఉంటుంది. ఇక 9వ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం కూడా మనకి కొంచెము రోగాలు అంటే కొంచెము అనారోగ్యాలు, రోగాలు అవి కొంచెం పెద్దవి కావచ్చు, చిన్నవి కావచ్చు. ఆ చేత ఆ విధమైనటువంటి ఫలితాలు కొంచెం రోగాలు వచ్చే సూచనలు కూడా మనకి శని భగవాను ద్వారా కనబడుతున్నాయి. తద్వారా కూడా మనకి ధన వ్యయం కూడా కలగవచ్చు. అంచేత శని భగవానుతో కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇక రాహువు తీసుకున్నట్టయితే మనకి దశమ స్థానంలో రాహువు, ఆయన ద్వారా కూడా మనకి దశమ స్థానంలో అది కూడా ధనక్షయమే కనిపిస్తోందండి. దశమ స్థానంలో రాహు కూడా ధనక్షయాన్ని సూచిస్తూ ఉన్నారు. ఎక్కువ ధనం మీద పడుతున్నారు వీరందరూ కూడా. అలాగే ఇక మనకు కుజుడిని కనుక తీసుకున్నట్టయితే ఆయన కూడా దశమ స్థానంలోనే ఉన్నప్పటికీ కూడా ఆయన దశమ స్థానంలో కుజ సంచారం మనకి పూర్తి ఫలితాన్ని ఇస్తుంది, మనకి చాలా సంతోషాన్ని కలగజేస్తూ ఉంటుంది. అంటే ఉద్యోగ స్థలంలో ఇందాక రాహు చెప్పినట్టుగా కొన్ని చికాకులు రాహు వల్ల కొన్ని చికాకులు ఏర్పడినప్పటికీ దాన్ని ఇద్దరు ఒకే రాశిలో ఉన్నారు కాబట్టి అక్కడ కలిగేటువంటి చిక్కులు మరీ ఇబ్బంది పడకుండా కొంచెం కుజుడు ఒక అదే స్థానంలో ఉన్నారు కాబట్టి ఆయన కొంచెం మనల్ని ఆ రకమైనటువంటి సమస్య నుంచి బయటపడేసే అవకాశం కుజుడు వల్ల కలుగుతూ ఉంటుందండి. ఇకపోతే రవిని కనుక మనం తీసుకున్నట్టయితే ఒక 15 రోజుల పాటు ఏకాదశి స్థానంలోను, తదుపరి 15 రోజుల పాటు వ్యయ స్థానంలోనూ ఉండటం కూడా మనకి ఇక్కడ మొదటి ఏకాదశి స్థానంలో ఉన్నటువంటి 15 రోజులు సుఫలితాన్ని ఇస్తారు. కొంచెం ఆయన ధనాన్ని లాభం కలిగించే పరిస్థితి చేస్తారు 15 రోజుల పాటు. తదుపరి వచ్చేటి ఆయనే ఆ రవి 15 రోజుల పాటు మళ్ళీ ధనం వ్యయాన్ని సూచిస్తూ ఉన్నారు. మొదటి 15 రోజులు ధన లాభాన్ని చూపిస్తూ ఉన్నారు, తదుపరి వ్యయాన్ని చూపిస్తూ ఉన్నారు. ఈ విధంగా రవి. అందుచేత ఇకపోతే మనం బుధుడిని కనుక మనం తీసుకున్నట్టయితే దశమ స్థానంలో ఒక 10 రోజుల పాటు, తదుపరి నెలంతా కూడా ఏకాదశి స్థానంలోనూ ఆయన సంచారం కనబడుతూ ఉన్నదండి. అందుచేత లాభస్థానంలో ఉన్నటువంటి 15 రోజులు కొంచెం సుఫలితాలు ఉంటాయి, ఆనందం ఉంటుంది. కొంచెం దశమ స్థానంలో ఉన్నటువంటి పీరియడ్లో మాత్రం కొంచెం హాని కలిగించేటటువంటి ప్రయత్నాలు కూడా బుధుడి వల్ల మనకు కలుగుతూ ఉంటాయి ఫలితాలు. ఈ విధంగా పోతే ఇక శుక్రుడిని కనుక మనం తీసుకున్నట్టయితే శుక్రుడు 20వ తారీఖు వరకు మనకి లాభస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి జయస్థానంలో సంచారం జరుగుతూ ఉన్నదండి. ఆ 15 ఈ మొత్తం మీద ఈ శుక్రుడు రెండు స్థానాల్లోనూ కూడా ధనం ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు. ఈ విధమైనటువంటి సుఫలితాలే మనకు శుక్రుడు ద్వారా కూడా మనకి లభిస్తూ ఉన్నాయి. ఈ విధంగా ఈ గ్రహాలన్నిటి యొక్క ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మొత్తం మీద మనకి చెప్పుకోవాలి అంటే ఈ మిథున రాశి వారు చాలా జాగ్రత్త విషయాల్లో ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి మన విషయంలో. ఎందుకంటే మనకి గురు బలం తక్కువగా ఉంది, కేతు బలం తక్కువగా ఉంది, శని బలం తక్కువగా ఉంది, రాహు బలం తక్కువగా ఉంది.
అందుచేత మొత్తం మీద చాలా గ్రహాలు మనకి ప్రతికూలంగానే ఎక్కువగా ఉన్నాయి మిథున రాశి వారికి. ఇక బుధుడిని కనుక తీసుకున్నట్టయితే కొద్ది రోజుల పాటు మనకి లాభాన్ని కలుగజేస్తూ ఉన్నారు. కానీ రవి కొంచెం 15 రోజులు అటు 15 రోజులు ఇటు, అలాగే శుక్రుడు 15 రోజులు అటు 15 రోజులు ఇటు ఉండటం ద్వారా మనకి మొత్తం మీద ప్రతికూల గ్రహాలు ఎక్కువగా ఈ మిథున రాశి వారికి కానవస్తున్నాయి. కాబట్టి డబ్బు విషయంలో, ఆరోగ్య విషయంలో, కొంచెం మాట్లాడే విషయంలో, ఎందుకంటే కొన్ని మనకి గౌరవానికి నష్టం కలిగేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మాట విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. ఏదో గబుక్కుని ఏదో ఆవేశంలో ఒక మాట అనేస్తే అనుకున్న అవతల వాడు ఓ నాలుగు మాటలు అనేటువంటి అవకాశం ఉంటుంది. అతని స్టేజ్ వేరుగా ఉండొచ్చు, అతని స్థితి వేరు, మన స్థితి వేరు. మనం ఉన్నత స్థితిలో ఉన్నటువంటి మీకంటే తక్కువ స్థితిలో ఉన్నవాడు ఒక మాట అంటే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుచేత మాటను కూడా జాగ్రత్తగా అదుపులో పెట్టుకోండి. చక్కగా వీటి పరిష్కారం కోసం మీరు చక్కగా నవగ్రహాలని ఆశ్రయించండి. ఇంకా చాలా ఉన్నాయి నవగ్రహ దోషాలు పోవడానికి. ఏ చేసినప్పటికీ తప్పు కాదు, కానీ నవగ్రహాలు దీనికోసం పట్టుబడినటువంటివి కాబట్టి అందుచేత నవగ్రహాలు ప్రథమ తాంబూలం నవగ్రహాలకు ఇవ్వండి. తద్వారా మీకు అన్ని శుభాలు కలుగుతాయి. శోభం భూయాత్. యూట్యూబ్ ఛానల్ వీక్షకులకి నమస్సుమాంజలి. ఇప్పుడు మనము 2024 మే నెలలో మిథున రాశి కర్కాటక రాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, గ్రహ సంచారం ఏ విధంగా జరుగుతుంది, ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది సశాస్త్రీయమైనటువంటి పరిశోధన ద్వారా మనం తెలుసుకుందాము. ఇప్పుడు వీరికి కర్కాటక రాశి వారికి లాభస్థానంలో గురు సంచారం బాగుందండి. గురు సంచారం జరుగుతున్నది. కేతువు తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. శని భగవానుడు అష్టమ స్థానంలో స్వక్షేత్రంలో కుంభరాశి సంచారం జరుగుతున్నది. అలాగే రాహు భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అట్లాగే భాగ్యస్థానంలో కుజుడు కూడా నెల రోజుల పాటు పూర్తిగా ఒకే రాశిని సంచారం చేస్తూ ఉన్నారు. ఇక రవిని కనుక తీసుకున్నట్టయితే మనకి దశమ ఏకాదశ స్థానాలలో 15 రోజులు 15 రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక బుధుడిని కనుక తీసుకున్నట్టయితే భాగ్యస్థానంలో ఒక 10 రోజులు, దశమ స్థానంలో ఒక 20 రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారండి బుధుడు. ఇకపోతే శుక్రుడిని కనుక మనం తీసుకున్నట్టయితే మనకి ఏకాదశ స్థానంలో దశమ స్థానంలో ఒక 20 రోజులు, ఏకాదశ స్థానంలో ఒక 10 రోజుల పాటు సంచారం జరుగుతూ ఉన్నదండి. ఏ విధమైనటువంటి గ్రహచారం జరుగుతుంది. అయితే వారు ఆయా స్థానాలలో ఉండి వారు మనకి ఈ కర్కాటక రాశి వారికి కలగజేసేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అని మనం చూసినట్టయితే గురువు లాభస్థానంలో ఉండటం వల్ల వీరికి ధన విషయంలో ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లోనూ వారికి ఇంకా చెప్పాలి అంటే ఈ సంవత్సరం పాటు ఇదే స్థానంలో ఉంటారు కాబట్టి కర్కాటక రాశి వారికి గురువు ఇక్కడ నుంచి చాలా శుభప్రదుడు. ధన విషయంలో చాలా చాలా శుభప్రదుడు, ధనానికి లోటు రానిచ్చే పరిస్థితి లేదు, ఆ విధంగా ఉంటుందండి. ఇకపోతే తృతీయంలో కేతువు, ఆయన కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాన్ని మనకి ఇస్తూ ఉంటాడు. ఈ మీద కర్కాటక రాశి వారికి సౌభాగ్యం అంటే చాలా ఒక రకం కాదండి, భాగ్యాల్లో ధనం ఒకటే కాదండి, సౌభాగ్యం ఏంటంటే అనేక రకాలుగా ఉంటుంది. అన్ని రకాల భాగ్యాలని కూడా మనకి కేతు ద్వారా మనకు సంక్రమిస్తూ ఉంటాయి. ఇకపోతే అష్టమంలో శని సంచారం జరుగుతోంది. ఎంత స్వక్షేత్రం అయినప్పటికీ కూడా అష్టమ స్థానం కాబట్టి అష్టమ స్థానాన్ని ఆయుస్థానం అంటారు. అదేవిధంగా శాస్త్రం ఏం చెబుతోందంటే కారకో భావనాశిక అని చెప్పేసి ఒక సూత్రం ద్వారా కారకుడైనటువంటి వాడు ఆ స్థానంలో ఉన్నట్టయితే, ఆ కారకుడైనటువంటి స్థానంలో కారక గ్రహం ఉన్నట్టయితే భావం నాశనం తగ్గుతుంది, కారకో భావనాశిక, ఆ భావం దెబ్బతింటుంది అని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతోంది. తద్వారా ఇక్కడికి మనకి శని ఎన్ని రకాలుగా బాధించినప్పటికీ అర్ధాష్టమ శనిగాను, ఏళ్ళనాటి శనిగాను మొత్తం 5 రాసుల్లో మనకి చాలా బాధిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఈ అష్టమ స్థానంలో శని సంచారం అనేటటువంటిది కొంచెం ఇబ్బందికరమైనటువంటి విషయము. ఇది ఈ ఒక్క నెలకే అనుకోక్కర్లేదండి, సంవత్సరం పాటు శని కూడా అక్కడి నుంచి కదలటం లేదు. అందుచేత కొంచెము తగు జాగ్రత్తలు అన్నీ తీసుకోవాలి. ఆరోగ్య విషయంలో కానీ, ఆరోగ్య విషయంలోనే కాదు, అలాగే వాహనం నడిపేటప్పుడే కాదు, రోడ్డు మీద నడిచేటప్పుడు ఎంతమంది మహానుభావులు మనం సహకరిస్తే మనం క్షేమంగా ఎందుకు చేస్తామండి. ఎందుకంటే నాకే జరిగింది, వెనక నుంచి వచ్చి కుర్రాడు 15 ఏళ్ళు 16 ఏళ్ళు కుర్రవాడు వెనక నుంచి వచ్చి కొట్టేశాడు. ముందు నుంచి వస్తే ఏం తప్పుకునే అవకాశం ఉండేదేమో, కానీ కింద పడి చాలా దెబ్బలు తగిలించుకుని చాలా బాధపడాల్సి వచ్చింది. 3 నెలల పాటు మంచం మీద ఉన్నాము. ఇటువంటి పరిస్థితులు కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. అందుచేత ఈ శని విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. భాగ్యస్థానంలో ఇకపోతే భాగ్యస్థానంలో కనుక రాహుని మనం తీసుకున్నట్టయితే ఆయన కూడా ధనక్షయాన్ని కలగజేస్తాడు. భాగ్యంలో ఉంటే ఆ ధనక్షయాన్ని కలగజేస్తూ ఉంటాడు ఆయన, ఆ విధంగా ఆయన చేస్తూ ఉంటాడు. ఇకపోతే కుజుడి దగ్గరికి వచ్చేటప్పటికి నెల మొత్తము కూడా ఆయన ఈయన సంవత్సరం పాటు ఉండేదండి. ఈయన గమనం అంతా రాశిలో సుమారుగా నెల 15 రోజులు మాత్రమే ఉంటుంది. కాబట్టి మీరు అంత సీరియస్గా అంత ఇదేం ఉండక్కర్లేదండి. ఈ నెల రోజులు మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. వీరుంటే కుజుడికి ఏదో ఒక కందిపప్పు లాంటిది ఏదో ఒక కేజీ పావు కందిపప్పు తీసుకుని ఒక బ్రాహ్మడికి ఏదో 100 రూపాయలు ఇచ్చి దానం ఇచ్చేసేయండి. ఆ విధమైనటువంటి ఆ దోషాన్ని మనం తప్పించుకునేటువంటి అవకాశం ఉంటుంది భాగ్యస్థానంలో కుజ దోషం వల్ల నుండి. అట్లాగే అది కూడా కొంచెం మనకి ధనక్షయాన్ని కలుగజేస్తుంది. ఇక రవిని కనుక మనం తీసుకున్నట్టయితే మనం చెప్పుకున్నాం కదండి దశమిలో అట్లాగూ తర్వాత ఏకాదశి స్థానంలో ఉన్నారు. 15 రోజుల పాటు మనకి శుభాన్ని కలగజేస్తారు. 10 రోజుల పాటు మనకి శుభాన్ని కలగజేయటం లేదు. ఈ విధమైనటువంటి ఫలితాలు ఆయన ద్వారా జరుగుతున్నాయి. ఇక బుధుడిని కనుక మనం తీసుకున్నట్టయితే భాగ్యస్థానంలో ఒక 10 రోజులు, 20 రోజులు మాత్రం మనకి దశమ స్థానంలో ఉంటున్నారండి. అందుచేత బుధుడు మనకి శుభ ఫలితాన్ని కలగజేస్తూ ఉన్నారు. ఇకపోతే శుక్రుడిని కనుక మనం తీసుకున్నట్టయితే దశమ స్థానంలో ఒక 20 రోజులు, లాభస్థానంలో ఒక 10 రోజులు మాత్రం సంచారం చేస్తూ ఉన్నారు. తద్వారా మనకి ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే ప్రమోదం, సంతోషం రెండు కూడా మనకి ఆనందాన్ని కలగజేసేటటువంటి ఫలితాలే శుక్రుడు మనకి ఇస్తూ ఉన్నారు ఈ కర్కాటక రాశి వారికి. అందుచేత మొత్తం మీద ఈ రాశి వారికి చాలా శుభప్రదంగా ఉందని చెప్పాలి మనకి. ఎందుకంటే గురువు బాగున్నాడు, కేతువు బాగున్నాడు, బుధుడు కూడా కొంతకాలం బాగున్నాడు. అలాగే శుక్రుడు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. రవి కూడా ఒక 15 రోజుల పాటు శుభ ఫలితాలు అందిస్తూ ఉన్నారు. మొత్తం మీద అంతా చాలా బాగుందని చెప్పాలి. కానీ శని విషయంలో మాత్రం కొంచెం తగు జాగ్రత్తలు తీసుకోండి. వీలు ఉన్నట్టయితే కొంచెం అష్టమ శని కాబట్టి కొంచెం జప జపాలు ఉంటే చేయించుకోండి. తెలిసిన వారు, శుభ్రమైన వారు ఉంటే చేయించుకోండి. లేదు మమ్మల్ని సంప్రదించినప్పటికీ మేము కూడా మా ద్వారా కూడా మీరు చేయించుకునే అవకాశం కలుగుతుంది. శుభం భూయాత్.